జోహార్ డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్, జోహార్ డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్. సాధిద్దాం డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ గారి ఆశయాలను, సాధిద్దాం డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ గారి ఆశయాలను. జోహార్ డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్, జోహార్ డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్. సాధిద్దాం డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ గారి ఆశయాలను.
మరి మానవ సేవే మాధవ సేవ, దైవం మానుష రూపని అని అంటాడు భగవంతుడు. ఈరోజు మోడీ గారు మనకు వచ్చినటువంటి ఒక దేవుడు లాంటి వాడు మోడీ గారు. ఈరోజు ప్రపంచం మొత్తము మన భారతదేశం వైపు చూస్తుంది. కాబట్టి మనం అందరం కూడా అన్నగారికి సపోర్ట్ చేసి ఈరోజు మనం పొద్దున్న సాయంత్రం వరకు టీవీలో చూస్తున్నాము ప్రాంతీయ పార్టీలు, అదర్ పార్టీస్ ఎలా ఉన్న పరిస్థితి అనేది. బీజేపీ ఒకటే మాత్రం మనకు శరణ్యం. కాబట్టి బీజేపీ ఎలక్షన్లో కూడా మన కృష్ణ యాదవ్ గారు మళ్ళీ తప్పకుండా మంచి మెజారిటీతో గెలుస్తారు. కాబట్టి మనం అందరం కూడా ఈరోజు మనము రాజకీయాల్లో చాలా వెనుకబడి ఉన్నాము. కాబట్టి ఆసక్తి గలవారు, డబ్బు ఉన్నవారు ముందుకొచ్చి మన బీజేపీలో పార్టీ చేరినట్టయితే మనకు కూడా ఫ్యూచర్ బాగుంటుంది.
మోడీ గారు వచ్చిన తర్వాత ఒక మంచి పరిపాలన, ఒక నీతివంతమైనటువంటి పరిపాలన ఈ దేశంలో ఇవ్వడం జరిగింది. దేశం ఈరోజు ప్రపంచంలోనే ఐదవ ఆర్థిక అతిపెద్ద దేశంగా మనం ఎదిగాం. యూకే ఏదైతే బ్రిటన్ ఉండేనో అలాంటి దేశాలు కూడా, అది డెవలప్డ్ కంట్రీ, మనం డెవలప్డ్ కంట్రీ కాదు, మనం డెవలపింగ్ కంట్రీ, అభివృద్ధి చెందుతున్నటువంటి దేశం అది. అభివృద్ధి చెందిన దేశాలను కూడా వెనుకకు నెట్టేసి ఈరోజు భారతదేశము ప్రపంచంలో ఐదవ ఆర్థిక అతిపెద్ద దేశంగా ఈరోజు మనం ఎమర్జ్ అయ్యాం నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో. వారు చెప్పారు, ఈ రానున్నటువంటి ఐదు సంవత్సరాలలో ఐదవ స్థానం నుంచి ప్రపంచంలో మూడవ ఆర్థిక అతిపెద్ద దేశంగా నైన్టీన్ ఎయిటీలో బీజేపీలో ఒక విద్యార్థిగా ఉంటూ పూర్తి సమయం నుంచి పనిచేశాను. నైన్టీన్ ఎయిటీ నుంచి టూ థౌజండ్ ఫోర్టీన్ వరకు నేను ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాజ్యానికి సంబంధించి పనిచేస్తుంది. నేను ఆంధ్ర గుంటూరుకి వెళ్ళినా, ప్రకాశం వెళ్ళినా, విజయవాడ రాజమండ్రికి వెళ్ళినా, కాకినాడకి వెళ్ళినా, లేకపోతే అనంతపురంలో కదిరికి వెళ్ళినా, లేకపోతే మడకశిరకి వెళ్ళినా, లేక మదనపల్లికి వెళ్ళినా, చిత్తూరుకి వెళ్ళినా, మా మీటింగ్లు ఎక్కడ తెలుసా?
ఆర్యవైశ్య సంఘాలే పక్కా అడ్రస్ వాళ్ళు. మాకు ఇంకో ఇచ్చేవాళ్ళు కాదు, భోజనం పెట్టాలన్న వాళ్ళే, మా మీటింగ్ పెట్టుకోవాలన్న సంఘాలు. ఇక వేరే సంఘం దొరికేది కాదు. అందులో మాకు ఫ్రీ ఇచ్చేవాళ్ళు, ఒక పైసా మా దగ్గర తీసుకునే వాళ్ళు కాదు. అప్పుడు మా దగ్గర పైసలు కూడా ఉండేది కాదు. అప్పుడు మా దగ్గర పైసలు ఉండేది కాదు. వాళ్ళు మంచిగా భోజనం పెట్టేటోళ్ళు. ఆ ఆర్యవైశ్య సంఘంలో మీటింగ్ పెట్టుకుంటే అందులో రూమ్ ఉంటే అందులో రూమ్లో దిగుతుంటే మీటింగ్. నేను పంతొమ్మిది వందల ఎనభై ఐదు గురించి చెప్తున్నాను. ఇప్పటికి కూడా ఆర్యవైశ్య సంఘాలలో ఎక్కడైతున్నాయో అక్కడే మా మీటింగ్ జరుగుతాయి. ఈ మధ్యలో ఇట్లా స్టార్ హోటల్స్ వచ్చినాయి, కల్చర్ పెరిగింది, మనుషులు మారారు, అది వేరే విషయం. కానీ అంతకుముందు మా కేర్ ఆఫ్ అడ్రస్ మీటింగ్ ఏంటంటే ఆర్యవైశ్య స- సత్రాలనే మా మీటింగ్ ఉండేది మొదటి నుంచి కూడా. కాబట్టి ఆ రకంగా చాలా మంది మమ్మల్ని భరించేవాళ్ళు, బనియా పార్టీ అని మీకు తెలుసు, బీజేపీని భరించేవాళ్ళు. కాబట్టి దాన్ని మీరందరూ కూడా ఈ విషయాన్ని కూడా అర్థం చేసుకోవాలి, మీ పార్టీ కాబట్టి తప్పకుండా ఆ దిశలో ఆలోచించండి. రెండోది.